Breaking news చూస్తున్నాం. విశాఖ అక్రమ నిర్మాణాలకు అడ్డా జోన్ 5. GVMC 50 వార్డు మురళీనగర్, అయ్యప్ప నగర్ సచివాలయం పరిధిలో తాండవం చేస్తున్న అక్రమ అదనపు అంతస్తులు. అవినీతికి పరాకాష్ఠగా మారిన వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ స్వామి. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ తన జేబు నింపుకుంటున్న వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ స్వామి. జరగరానిదేమైనా జరిగితే ఆ ప్రాణాలకి నువ్వు హామీ ఉండగలవా స్వామి? 10 అడుగుల రోడ్డులో 4 అంతస్తుల అక్రమ భవన నిర్మాణానికి కొమ్ము కాస్తున్న వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ స్వామి. నిబంధనలకు తూచంటూ లంచాల మంచంపై సేద తీరుతున్న వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ స్వామి. ఎవరి అండదండలతో ఇన్ని అక్రమ నిర్మాణాల కొమ్ము కాస్తున్న స్వామి? వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ ఆస్తులపై విచారణ జరిపించాలని కోరుతున్న మురళీనగర్ వాసులు. వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ స్వామి అరాచకాలతో బెంబేలెత్తిపోతున్న మురళీనగర్ వాసులు. సత్వరమే వార్డ్ ప్లానింగ్ సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. వరుస కథనాలు మీ APTODAY NEWS లో.